ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వా లోచనగోచరోపి భవతి త్వం కోటిసూర్యప్రభః. వేద్యం కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేనుత్తమం. తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ.
ఈ విధంగా ఆ భగవంతుడు మనసులో ప్రవేశించి మనసులో వాసం చేయడం వల్ల అభయం కలిగింది, ధైర్యం వచ్చింది. ఇంకా ఇప్పుడు అజ్ఞాన నిర్మూలన కావాలి. సాధన చతుష్టయ సంపన్నుడయ్యాడు. తర్వాత ఆ నిర్భయత్వం ఏర్పడింది. ఇంకా మిగిలింది ఆ అజ్ఞాన నిర్మూలన. ఆ అజ్ఞాన నిర్మూలన కూడా ఆ భగవంతుడి యొక్క కృప కావాలి అని చెప్పుకున్నాం మనం. ఆ గురుప్రాప్తికి ఆ భగవంతుడు సాయం ఉన్నట్టయితే మంచి గురువు మనకి దొరుకుతాడు. ఆ మంచి గురువు యొక్క ప్రాప్తి, ఆ శాస్త్ర ప్రాప్తి కావాలంటే భగవంతుడి యొక్క ఆనుకూల్యత ఎంతో కావాలి. అందుకని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఏకో వారిజ బాంధవ. ఏకో వారిజ బాంధవ అంటే ఆ వారిజం, వారిజం అంటే కమల పువ్వు. వారిజ బాంధవ అంటే ఆ కమల పువ్వుకి స్నేహితుట. కమల పువ్వుకి స్నేహితుడెవరు? సూర్యుడు. ఆ సూర్యుడు ఏకహ, ఒకడే సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఒక్కడే అయినా కూడా క్షితి నభో వ్యాప్తం తమోమండలం భిత్వా అంటున్నాడు. భూమి ఆకాశాల్ని వ్యాపించినటువంటి చీకటిని పటాపంచలు చేస్తున్నాడు. రాత్రిపూట చిమ్మ చీకటి ఉంటుంది, ఏదీ కనిపించదు. అటువంటి చీకటి ఈ భూమి నుంచి ఆకాశం వరకు అంతటా వ్యాపించి ఉంది. ఆ చీకటిని పటాపంచలు చేస్తున్నాడు సూర్యుడి యొక్క ఆగమనంతో. వారిజ బాంధవ అంటే ఆ కమల పువ్వు యొక్క మిత్రుడు. ఒకే సూర్యుడు, ఒకే సూర్యుడైనా కూడా ఇంత బ్రహ్మాండమైనటువంటి చీకటిని అంతటినీ కూడా పారదోలుతున్నాడు. పారదోలి ఇంకా ఏం చేస్తున్నాడు? లోచన గోచరోపి భవతి. అంతేకాదు మన కంటికి ఎదురుగుండా సాక్షాత్కరిస్తున్నాడు, ప్రత్యక్షంగా దర్శనం ఇస్తున్నాడు, కనిపిస్తున్నాడు.
అయితే నీ గురించి ఏం చెప్తారు? త్వం కోటి సూర్యప్రభ భవసి, నువ్వు అటువంటి కోటి సూర్యులకు సమానము అని చెప్తారు. కానీ నాకు మాత్రం అనుభవం కలగట్లేదు. ఎందుకంటే నాలో జన్మ జన్మలుగా మందంగా పేరుకుపోయిన అంధకారం ఏమాత్రం తొలగట్లేదు. నువ్వు కోటి సూర్యప్రభవి అంటే ఇటువంటి సూర్యుడు ఒక్కడే ఈ చీకటిని తొలగిస్తే, మరి కోటి సూర్యులతో సమానమైన నువ్వు నా మదిలో ఉన్నటువంటి ఈ అంధకారాన్ని, ఈ అజ్ఞానాన్ని ఎందుకు తొలగించలేకపోతున్నావు? నా మదిలో ఉండేటటువంటి అంధకారాన్ని, జన్మ జన్మలుగా పెరిగిపోయిన, మందంగా పెరిగిపోయినటువంటి ఈ అజ్ఞానం కోటి సూర్యులతో సమానమైన వాడు అయితే ఇది ఈ అజ్ఞానం ఎందుకు తొలగట్లేదు అని ఒక ఆశంక. అయితే మళ్ళీ తనే సమాధానం చెప్పుకుంటున్నాడు. మత్తమహ కీదృక్ ఘనతరం భవేత్. అది బహుశా నీ తప్పు కాదు, ఎందుకంటే నా అజ్ఞానం అంత మందంగా ఉంది. బహుశా నీ కృప ఇంకా నాకు కావాలి. నువ్వు నా మనసులో వాసం చేసావు, అంతవరకు బాగానే ఉంది, కానీ నీ కృప ఇంకా కావాలి. అహోత్వం వేద్య కిం న భవసి. అహో హే భగవాన్, నీ తత్వం నాకెందుకు తెలియట్లేదు? ఈ జ్ఞానం ఎందుకు నాకు గోచరం కావట్లేదు? ఈ ఆత్మతత్వం నాకెందుకు తెలియట్లేదు? హే పశుపతే తత్సర్వం వ్యపనీయ. ఓ పశుపతే, పశుపతే అంటే ఆ పశుపతినాథ్ అంటారు నేపాల్లో. ఈ పశువు అంటే జంతువులు, అన్ని జంతువులకి ఆయన అధిపతి. ఈ జంతువులు అన్నప్పుడు మనిషి కూడా వస్తాడు అందులో. ఈ జీవరాశి అంతటికీ ఆయన అధిపతి కాబట్టి పశుపతి. హే పశుపతి, ఎలా అధిపతి? ఎలాగ ఆయన అధిపతి? ఆయన కర్మ ఫలాల్ని ఇస్తాడు. కర్మఫలాలను ఇచ్చి ఆ జీవరాశి వాటి వాటి కర్మఫలాలు అనుభవించేటట్టుగా చేస్తాడు కాబట్టి పశుపతి అయ్యాడు. హే పశుపతే, నా అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించు. మే సాక్షాత్ ప్రసన్నోభవ, నాకు ప్రసన్నుడివై సాక్షాత్కరించు అని కోరుకుంటున్నాడు. ఈ విధంగా ఈ శ్లోకం ఉంది. ఈ శ్లోకం యొక్క ఉద్దేశం, మనకి ఈ వేదాంతం శ్రవణం మననం నడిచినా కూడా ఇంకా ఈ అజ్ఞానం పోదు. విషయం తెలుస్తూ ఉంటుంది కానీ అజ్ఞానం ఇంకా అలాగా కరడు కట్టేసి ఉంటుంది. ఎందుకు అలా కరడు కట్టేసి ఉంటుందంటే ఆ భగవత్ కృప ఇంకా మనకి కలగలేదు. కాబట్టి మనం ప్యారలల్గా ఆ భగవత్ కృపని కోరుతూ ఉండాలి. అందుకే మనం ప్రతి క్లాసు కూడా భగవత్ ప్రార్థనతోటి మొదలు పెడతాం. గురువే భగవంతుడు కాబట్టి సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అంటే శివుడు మొదలుకుని ఆ గురు పరంపరనంతటిని కూడా మనం ఒకసారి స్మరించుకుంటూ ఆ రోజు పాఠాన్ని మొదలు పెడతాం. ఆ విధంగా గురు పరంపరగా ఆ దైవాన్ని మనం ప్రార్థిస్తాం. ఎందుకు ప్రార్థిస్తాం? ఈ లోపల మిగులు తగులు ఉన్నటువంటి అజ్ఞానాన్ని పూర్తిగా నాశనం చేసి ఆ ఆత్మనిష్టలో నిలబడేటటువంటి శక్తి సామర్థ్యాల్ని నువ్వే కలుగజేయాలి అని ఆయన్ని అనుక్షణం ఆ భగవంతుడిని కోరుకుంటూ ఉంటాం. అంటే మీకు డౌట్ రావచ్చు, మరి భగవంతుడు మీరు ఒకటే అంటున్నారు కదా, మళ్ళీ ఇట్లాగా ఆ భగవంతుడిని ఎందుకు మీరు ఇలాగ భగవంతుడిని హెచ్చుగాను జీవుణ్ణి తక్కువగాను చేసి చెప్తున్నారు అంటే, వ్యవహారంలో ఎప్పుడూ జీవుడు తక్కువే. వ్యవహారంలో జీవుడు భగవంతుడితో సమానం కాదు. ఎందుకంటే ఈ దేహపరంగా మనం మాట్లాడుతున్నాం. ఈ అచీవ్మెంట్ అంతా దేహపరంగా కావాలి. దేహపరంగా కావాలి కాబట్టి ఈ దేహంలో ఉండేటటువంటి ఆలోచనలో మార్పులు రావాలి. మార్పులు రావాలంటే ఈ దేహము చిన్నది, ఈ ఉపాధి చాలా చిన్నది, దీని సామర్థ్యము చిన్నది. అదే భగవంతుడి యొక్క ఉపాధి పెద్దది. ఆ ఉపాధిలో ఉండేటటువంటి ఆ భగవంతుడి యొక్క సామర్థ్యము చాలా అమితంగా ఉంది. కాబట్టి ఈ జీవుడు వ్యవహారంలో ఆ భగవంతుడికి ఎప్పుడూ లొంగి ఉండాలి. ఆ భగవంతుడి యొక్క ఆనుకూల్యతని ఎప్పుడూ కోరుతూ ఉండాలి. జీవుడు దేవుడు ఒకటే అనేది అది పారమార్థికంగా మనం చెప్పేటటువంటి విషయం. దాన్ని ఆ సర్వత్ర సమదర్శనానికి మనం వాడుకోవాలి. ఆ సర్వత్ర సమదర్శనం అంటే ఈ భగవంతుణ్ణి మనం చూడడం కోసం ఎక్కడికో వెళ్ళి దర్శనం చేసుకోక్కర్లేదు. ఈ సాక్షాత్తుగా మనకు కనిపించేటటువంటి ప్రపంచమంతటా కూడా భగవంతుడే. భగవంతుడు ఈ ప్రపంచంలో అనేక రూప ఈశ్వరుడుగా ఉన్నాడు అని ఈ అనేక రూప ఈశ్వరుడైనటువంటి భగవంతుణ్ణి ఇక్కడే దర్శించడంలో మనకి ఒక వెసులుబాటు కలుగు చేస్తుంది వేదాంతం.